హలో హాయ్ నమస్తే మహదేవ్ డి ఫ్యాషన్ చాలాల్ ఎల్గూ స్వగత హారే లైను నేను చాలా సబ్స్క్రైబ్ల సబ్స్క్రైబ్ మాకు ఫ్రెండ్స్ ఫ్యామిలి మెంబర్స్ అదే శేర్మాి అంత ఇవతిన వీడియోన స్టార్ట్ మాతాయి ఇవతేనైతే కటోరి బ్లౌస్ కటింగన ఆ రీతి అంతే నేను తెలుసుకుతీవ ఇప్ప బ్లౌజన యరతి కటింగ్ కటోరి బ్లౌజన అంతి తిల్స్కుతాయిదీ స్వంట సుత ఎస్ట్ అంతి రెడీ బ్లౌజన నాలుగు క్లియర్గా ఫోల్డ్ మిబిట్టు ఆ తేన తగ్గినీ కటోరి విడ్ ఇట్ట అదను కూడా చెక్ మాతాయి సొంటద సుత నోడ్తాయిబోదు ఏడు ఇంచైతి ఏడు ఇంచ్ అంతా ఇది ఇప్ప ఎదే సుత ఇత బ్లౌజాయితీ తుంజన కమెంట్ మలక్రు కటోరి బ్లౌస్ కటింగ్ యరీ సేర్మాి అంతి అదకోస్కర ఇవతూ కటోరి బ్లౌస్ కటింగన నేను సేర్మాతీ ఇవగా రెడీ బ్లౌజ్ ఒ బ్యాకల్ బ్యాక్ పార్టల్ని నేను బ్లౌజ్ లెంత్ ఎస్ ఐతి చెక్ మాతాను కరెక్ట్ హన్నె ఖాళీ ఇంచైతి ఇవగా పేపర్న తగ్గించినీ మొదలై నన్ను బ్యాక్ పార్టన యా రీత్యా కటింగ్ మంతి తిస్కుతీ ఇవగా హన్నెరడు కాలు ఇంచాల అదే ఒం ఇంచ్యాడ్ మిబిట్టు నూ హూరు కాల ఇంచ ఈవెందు బ్లౌస్ లెంత మార్కీంగ్న మింద్ర అంతే శోల్డర్ జాయింట్ గోస్కర అర్ధ ఇంచు మేగడే స్టిచింగ్ మార్జిన్గోక అర్ధ ఇంచు హూరు కాలు ఇంచే నూ మార్క మి మార్కెంగ్ ఎక్స్ట్రా ఏ పేపర్ ఐతేల కట్ మారి తోర్స్తాయి ఈ వంద ఇప్ప సత్ర బ్లౌజ్కి నాము శోల్డర్ బ ఐదు ఇంచోతాది నాలుక ముక్కలు ఇంచు కూడా తగోబౌదు యాకంత్రె ఇవరు బ్లౌజ్ ఏనైతే నన్ను ప్రతి సలనూ శోల్డర్న ఐదు ఇంచ స్టిచింగ్ మివు నాలుక ముక్కాల్ ఇంచ తగి కరెక్ట్గా ఆమె నెక్ ఫిడ్ బు ఎరచ నెక్ ఫిడ్ అగోతీని అది కేరగడ కూడా ఐదు ఇంచు శోల్డర మార్కీంగ్ ఇవగా ఆర్మన్ లెంత మార్కంగ్ మార్తాదిని ఆర్మన్ లెంత్ ఐదు ఇంచే మార్క్ మతాన్ని మొదలై నాలుక ముఖాల్ ఇంచ మార్కంగ్ మి ఆర్మన్ లెంతన చెక్ మాబిట్టు అడ్జస్ట్ మాబోదు ఇవగా బ్యాక్ పార్టల్ ఎంట్ ఇంచు కొరైన లెంత మార్కీంగ్ మాట్ీ మేలుగేడి ఎరకు బిడ్ ఎరచు మార్కీ ఎరడు కాల ఇంచు మార్కీంగ్ మేలుగడే శోల్డర్ హి నెక్ విడ్తా నేను జాస్తి మేము శోల్డర్ డ్రాప్ ఆకైతే బ్రాడ్ బంద్ర కేడెడ్డే సైడు ఎరడు కాలు ఇంచు అవ్వ ఎరడూర ఇంచు నీవు బ్రాడ్ కూడా తగబోదు ఇవగా రౌండ్ షేపను నేను కొడతాయి ఒ ఇంచు ఈ కారు షేపల్ని నూ మార్కీ ఈ రీతి ఫోల్డ్ మిబిట్టు అందు మార్కీంగ్న మికంద్ర ఇవగా ಇದೇ ಸುತ್ತಳತೆ ಎಷ್ಟ ಅದರಲ್ಲಿ ಏಳು ಇಂಚು ಮತ್ತು ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾರ್ಜಿನ್ ಒಂದೂವರೆ ಇಂಚ್ಗೆ ಮಾರ್ಕಿಂಗನ್ನ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಇದಾದ ನಂತರ ನಾವು ಆರ್ಮೂಲ್ ಶೇಪನ್ನು ಇವಾಗ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಈಗ ಇದಾದ ನಂತರ ಇವಾಗ ನಾವು ಸೊಂಟದ ಸುತ್ತಳತೆ ಎಷ್ಟೈತಿ ಅನ್ನೋ ನಾವು ತಗೊಂಡಿದ್ದೀನಿ ಇವಾಗ ಮತ್ತೊಮ್ಮೆ ಅಳತೆಯನ್ನು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ನೀವು

ಫ್ರಂಟ್ ಪಾರ್ಟನ ಮಾರ್ಕಿಂಗ್ನ ಹಾಕ್ತೀನಿ ಇವಾಗ ಸೈಡ್ ಕೂಡ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾರ್ಜಿನ್ ಎಷ್ಟು ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಅದನ್ನು ಕೂಡ ಮಾರ್ಕ್ ಹಾಕಿದ್ದೆ ಇದಾದ ನಂತರ ಸೊಂಟ ಸುತ್ತಳತೆ ಎಷ್ಟೈತಲ್ಲ ಅದ್ರ ಮಧ್ಯದಲ್ಲಿ ಈ ರೀತಿಯಾಗಿ ಒಂದು ಮಾರ್ಕ್ನ ಮಾಡಬೇಕು ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟಲ್ಲಿ ಟೆಕ್ಸ್ ಪಾಯಿಂಟ್ನ ಸಿಂಪಲ್ಲಾಗಿ ನೀವು ಮಾರ್ಕಿಂಗ್ನ ಮಾಡ್ಬೋದು ಲೆಂತ್ ಕೂಡ ನೀವು ರೆಡಿ ಬ್ಲೌಸ್ ಒಳಗೆ ಬೇಸ್ ಮೇಲೆ ನೀವು ತಗೋಬೋದು ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಕೊರಳಿನ ಲೆಂತ್ ಏನು ತೊಗೊಂಡಿರ್ತಲ್ಲ ಅದಕ್ಕಿಂತ ಒಂದು ಇಂಚು ಕೆಳಗಡೆ ಮಾರ್ಕಿಂಗ್ ಮಾಡಿದರೆ ಕಂಪ್ಲೀಟ್ ಆಯಿತು ఇవగా నోడ్తాబోదు నన్ను లెంత్న నాలుగు ఇంచే తగం ఆ సైడ్ అర్ధ ఇంచు ఈ సైడ్ అర్ధ ఇంచు యాకంతా స్టిచ్చింగ్ మార్జిన్గోస్కర అంతి ఒంది ఇంచు ఎక్స్ట్రా తగ్గించివల్వ అదకోస్కర ఆ సైడ్ అర్ధ ఇంచు ఈ సైడ్ అర్ధ ఇంచు మార్క షేప్ హాక్తాదీరీ సింపల్గే నీవు బ్లౌజ్ బ్యాక్ పార్టల్ ఏనైతే నాకు నార్మల్ బ్లౌస్కి యీతి మార్కీంగ్ మేమ్ మెషర్మెంటు ಕಟೋರಿ ಬ್ಲೌಸ್ ಕೂಡ ಬರುತ್ತೆ ಇವಾಗ ಎಕ್ಸ್ಟ್ರಾ ಏನು ಪೇಪರ್ ಆಯ್ತಲ್ಲ ಕಟ್ ಮಾಡಿ ತೆಗೆದು ಇವಾಗ ಆರು ಮೂರು ಶೇಪ್ ಕೂಡ ಕಟ್ಟಿಂಗ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಇವಾಗ ಕೊರಳಿನ ಸೈಡ್ ಏನಾಯ್ತಲ್ಲ ನಾನು ಕಟಿಂಗ್ ಮಾಡೋದಿಲ್ಲ ತುಂಬ ಜನ ನನಗೆ ಕಮೆಂಟ್ ಮಾಡ್ತಾಯಿದ್ರು ಜಾಸ್ತಿ ದಿನ ಆಯಿತು ಕಟೋರಿ ಬ್ಲೌಸ್ ಕಟ್ಟಿಂಗ್ ತೋರಿಸಿ ಅಂತೇಳಿ నన్ను యా టరింగ్ క్లాస్ కలిద యా రీతి నన్ను బ్లౌస్ కటింగ్ మి అని నిన్న జేర్ మాతాయిదీ ఇష్టంత లైక్ కొట్టు సబ్స్క్రైబ్ మేరు నమ్మ చబ్స్క్రైబ్ మాకొడి ఇవగా ఇన్నొందు పేపర్న తగం ఇన్న ఫ్రంట్ పార్ట మార్కే మాతీ ఒన్ సైడ్ నోడ్తాయిబోదు అందు అర్ధ ఇంచు ఎక్స్ట్రా బిట్టు నన్ను ఆ పేపర్న ఇట్కొంది యాకంత్రెండ్ హోక్స్ పట్టి గుండీ పట్టి అటాచ్ మోస్కర అంతి నేను సైడ్ ఏనైతేల ఎక్స్ట్ర తగ్తాయిదీ ఇవగా నోడ్తాయిబోదు ఇవగా సుఖనైతేల బ్యాక్ ఇట్టా ఇట్ట మార్కీని ఇవగా మార్కీంగ్ మోదు కంప్లీట్ ఇవ్వ ఆర్మ్ మూల హిర నను అర్ధ ఇంచు ఈ రీతి ఒళ్ళగడే తార్కీంగ్న మార్తా నెక్ క్విట్ కూడా నేను ఎరడు ఇంచోతాయి కిగడే కను ఎరడు కాలేస్ తగోతాది శోల్డర్ నాల్కూ ముక్కా ఇంచు ఇప్ప నాలుగు ముక్కా ఇంచు శోల్డర్ తగోగి కరెక్ట్గా బరుతే ఆమె కర్రైన లెంత్ కూడా మార్క్ మార్తాది ఆరూర ఇంచే ఆరవరే అంత అంటే అర్ధ ఇంచు స్చింగ్ మార్జినీ హోగి రెడీ ఏనైతే ఆరు ఇంచు ఉ ఇది నన్ను కొరళిన సేప్ ఏమైతే రౌండ్ షేప్ కొడుతాయి షేపల్ బేకూ ఫ్రంట్ కొరళ డైన్ను ఇదా నంతర ఇతయ మార్క్న మార్తా ఇదా నంతర స్చింగ్ మార్చిను ఒవర ఇంచు ఇంతా నేను బ్యాక్ పార్ట్ ఏం ఇట్టివల్వ బ్యాక్ పార్ట్కి నో అర్ధ ఇంచు ఎక్స్ట్రా తగ్దీ నన్ను ప్రింట్ షేపల్లీ ఇది కడిమేది సుతీ ఇరవ్రీ నన్ను ఇష్ట తగ్దించి జాస్తి అంతా నీవు ఒం ఇంచు ఒ ఇంచు రే ఎక్స్ట్రా తగోబౌదు ఫ్రెంట్ పార్టల్ నన్ను ఇవ్వగ అర్ధ ఇంచు అంటే ఎక్స్ట్రా తగ్గించినీ ఇవగా సెకండ్ డాట్ పైంట నన్ను మార్క్న మార్తాను కరెక్ట్ హన్నెరడూర హన్నొందరే ఇంచే మార్కీంగన మతాయి దీని రెడీ బ్లౌజ్ బేస్ మేలు అదూ నీవు తగ్గ మార్కీంగ్న మూడు ఈ హొందూవర ఇంచే నార్కీ క్రాస్ బెల్ట్ సేపుస్కర ఈ సైడ్ బించు ఇన్నొందు సైడ్ అర్ధ ఇంచు ఈ రీత్యే మార్కెట్ మతాయిదీ ఇ రెడీ బ్లౌజ క్రాస్ బెల్ట్ అర్ధి మార్కెంగ్ మి అంతరు కూడా డైరెక్టి ఈ రీత్యే ఎదే సుత్ అయితే బీసే నీవు మార్కెట్ కూడా ఇల్లి కటోరి విడుత నాలుకూర ఇంచు హీగా ఇంట్లో ఇంచేని ఈ రీతి స్ట్రైటి లైన్ ఇకడి ఇంత సైడ్ ఏనూ స్టిచింగ్ మార్చి నీ కొట్ట కూడా ఇవ్వగ లైన్ ఇల్కొత్త ಇದಾದ ನಂತರ ಕೊರಳಿನ ಸೈಡ್ ಏನೈತಲ್ಲ ಒಂದು ಇಂಚಿಗೆ ನಾನು ಇಲ್ಲಿ ಮಾರ್ಕಿಂಗ್ನ ಮಾಡ್ತೀನಿ ಇಲ್ಲಿ ಒಂದು ಇಂಚಿಗೆ ನೀವು ಮಾರ್ಕಿಂಗ್ನ ಮಾಡ್ಬೋದು ಆಮೇಲೆ ಕರು ಸೇಪ್ಪಿಂದ ಹಿಡಿದು ಎರಡೂವರೆ ಇಂಚಿಗೆ ಮಾರ್ಕ್ ಮಾಡ್ತೀನಿ ಇಲ್ಲ ಅಂತಂದರೆ ನೀವು ಒಂದು ಇಂಚಿಗೆ ಕೊರಳಿನ ಸೈಡ್ ಏನು ಮಾರ್ಕ್ ಮಾಡಿದಿರಲ್ಲ ಈ ರೀತಿಯಾಗಿ ಸ್ಟ್ರೇಟಾಗಿ ಸ್ಕೇಲ್ನ ಇಟ್ಕೊಂಡು ನೀವು ಈ ರೀತಿ ಒಂದು ಲೈನನ್ನು ಹಿಡಿದ್ರೂ ಕೂಡ ನೀವು ಕಟೋರಿ ಶೇಪನ್ನು ಕರೆಕ್ಟಾಗಿ ತೆಗಿಬೋದು ನೋಡಿದ್ರಲ್ಲ ನಾನು ಪ್ರತಿ ಸಲ ಕಟೋರಿ ಬ್ಲೌಸ್ ಕಟಿಂಗ್ ಮಾಡೋದಾಯ್ತು ಅಂತಂದರೆ ಈ ರೀತಿಯಾಗಿನೇ ಕಟೋರಿ ಬ್ಲೌಸನ್ನು ಕಟಿಂಗ್ ಮಾಡ್ತೀನಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ನೀವು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಕರು ಸಿಂಪಲ್ ರೌಂಡಾಗಿ ಈ ರೀತಿಯಾಗಿ ಮಾರ್ಕಿಂಗ್ ಮಾಡಿ ನೀವು ಆರಾಮಾಗಿ ಕಟೋರಿ ಬ್ಲೌಸನ್ನ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಬೋದು ಸಿಂಪಲ್ಲಾಗಿ ನಾನು ಯಾವುದೇ ರೀ ಸುತ್ತ ಇರ್ತಕ್ಕಂಥ ಬ್ಲೌಸ್ ಆದರೂ ಕೂಡ ఇదే రీతి నేను కటింగ్ ఈ వంద బ్లౌజన నిచింగ్ స్టిచింగి ఇది మెజూర్మెంట్ ఇతరు కటోరి బ్లౌజ్ నన్ను ఇత్య సేల్ మాకే ఇవతూ తోగా కటోరి పార్ట్ కూడా నేను కటింగ్న మి థర్మల్ షేప్ కూడా రీత్యే తయ్యోదు అంతి నన్ను నిజ తెలుసుకుంటీ ఇదంతర ఇవగా కటోరి సేపన్న యరతి తగయోదని తోర్స్తీ ఇవగా ఏనైతే లేదు ఇదే నన్ను ఈ రీతి సుత్లు డ్రాక నంతర నేను మీకు తెలిసి అన్నదే ఇదే రీతి బ్లౌజ్ కటింగ్ మోదు కస్టమర్ కూడా ఫిటింగతూ కరెక్ట్గానే బంది రెగ్యులర్ కస్టమర్ ఇదు నన్ను కటింగ్ ఏం లేదు రెగ్యులర్ కస్టమరు హీగా నన్ను ఇవ్వ వీడియో గోస్కర అంతి నన్ను పేపర్ కటింగ్ మిమ్మల్ని సేర్మాత మేలుగడే స్టిచింగ్ మార్జిన్గోస్కర అంతి వందర్ధ ఇంచ మార్క్ మివ్ నోడ్తాయిబోదు ఈ సైడ్ ఏనూ కాలించు ఇన్నొందు సైడ్ ఏనైతిలో ఒంచే నేను మార్కన్న మాతీ స్వల్ప దప్ప అంతే వందు ఇంచు కూడా హెచ్చు నన్నిల్లీ ఒంచ అసే తినీ ఇదా నంతర ఇ ఫిడ్ ఎస్ట్ైతే నోడకం ఈ రీతి ఘరేనా ఇనైతిలో ఒందూవరే ఇంచే ఈ రీత్యా హెచ్చుకో టక్స్ ఎస్ట్ హిడి లెంతన నోడ మార్కింగ్ మార్ ఆమె ఇన్నొందు పట్టి గుండీ పట్టి ఏం ఇలా ఆ సైడ్ ఎంత యావదే రీతి హెచ్చతా ఈ రీతి నూ సేప్న కొడ్బోదు ఇలా స్కేల్ ముఖాంతర కొ ఇవే రీతి ఎచ్చి నన్ను కొరళిన సైడు ఆ మేలుగడే మాత్ర నన్ను ఒర్ధ ఇంచు ఇచ్చిన ఈ రీతి ఫ్రీ హ్యాండల్ని సేపన హాక్బౌదు ఆ సైడ్ వందు కాలించు ఈ సైడ్ కాలి ఇంచ మార్క్ మాట్ీ ನೋತೇರ್ಬೋದು ಫೈನಲ್ ಆಗಿ ಇವಾಗ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಕಟೋರಿ ಪಾರ್ಟ್ಸನ್ನು ಹೆಚ್ಚಿಸ್ಕೊಂಡು ಕಟಿಂಗ್ ಮಾಡೋದು ಅಂಥೇಳಿ ನನಗೆ ಮಾರ್ಕಿಂಗ್ ಮಾಡೋದಂತೇಳಿ ನಿಮಗೆ ತಿಳಿಸ್ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಇವಾಗ ಏನಾಯ್ತಲ್ಲ ಕಟಿಂಗ್ನ ಮಾಡೋಣ ಅಂತ ವೇರಿ ಸಿಂಪಲ್ ನೋಡಿರಿ ಒಂದು ನೀವು ಒಂದಿಷ್ಟು ಬ್ಲೌಸ್ನ ಕಟಿಂಗ್ ಮಾಡಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡಿದ್ರಿ ಅಂತಂದ್ರೆ ನಿಮ್ಗೆ ಐಡಾ ಬಂದುಬಿಡ್ತೈತಿ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಕಟಿಂಗ್ ಮಾಡೋದು ಅಂಥೇಳಿ ಇವಾಗ ಏನೈತೆಲ್ಲ ಕಟೋರಿ ಪಾರ್ಟ್ಸ್ ಕೂಡ ರೆಡಿ ಆಯಿತು ಇವತ್ತು ಸಿಂಪಲ್ಲಾಗಿ ನಿಮಗೆ ಕಟೋರಿ ಬ್ಲೌಸ್ನ ಯಾವ ರೀತಿಯಾಗಿ ಕಟಿಂಗ್ ಮಾಡೋದಂಥೇಳಿ ತಿಳ್ಸಿಕೊಟ್ರಿ ಇಷ್ಟ ಆಯಿತು ಅಂತಂದರೆ ನಮ್ಮ ಚಾನಲ್ಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿರಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡದೇ ಇರೋರು ನಮ್ಮ ಚಾನಲಾಗ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಂಡು ಟೈಲರಿಂಗಲ್ಲಿ ಯಾರಿಗೆಲ್ಲ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಐತೆಲ್ಲ ಆಗಿರ್ಬೋದು ಫ್ಯಾಮಿಲಿ ಆಗಿರ್ಬೋದು ಆದಷ್ಟು ಶೇರ್ ಮಾಡಿ ನಮ್ಮ ಚಾನಲ್ಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಅಂತ ಹೇಳ್ತಾ ఆ ఇవతిన వీడియోన నన్ను ఇల్లి యూన్మాతీ నెక్స్ట్ వీడియో ముఖాంతర నన్న భేటీ ఆతీని అరివర్క్ అరివర్క్ ప్రాక్టీస్ మే అంతా ఆ వీడియో బరుతే ఇలా అంతే నన్ను టైలరింగ్ వీడియోన హాక్లికి జాస్తి ట్రై మాతీని నోడ ఈ వంద ఇన్నొందు బ్లౌజ్ స్టిచ్చింగ్ జో నిమ్మ భేటీ అంతేతా ఇవతిన వీడియోన ఇల్గే ఏం అరత్ర ఎల్గూ ధన్యవాదాలు